గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మనందరికీ దేవుడంటే ఇష్టం ఉంటుంది, లేకుండా ఎలా ఉంటుంది? కాబట్టే మనకి వచ్చినంతలో తోచినంతలో పూజలు చేసుకుంటూ ఉంటాం, నామస్మరణ చేసుకుంటాము, స్తోత్రపారాయణాలు చేసుకుంటాము. ఎవరైనా పెద్దలు ప్రసంగాలు చేస్తూ ఉంటే ప్రవచనాలు అవి విని ధరిస్తూ ఉంటాం. బాగానే ఉంది. మరి ఎప్పుడైనా ఆలోచించారా, భగవంతుణ్ణి చేరాలంటే ఏం చేయాలి? ఎలా మనం భగవంతుడిని చేరతాము? దేవతలను చేరడము, భగవంతుడిని చేరడము రెండూ ఒకటేనా? ఈ విషయాల గురించి ఆదిశంకర భగవత్పాదులు వారు ఏం చెప్పారు? భగవద్గీతలో ఏముంది? అలాగే మన వేద ఉపనిషత్ శాస్త్రాలలో ఏముంది? ఈ విషయాలన్నీ కూడా ఆచార్యులు అందరికీ అర్థమయ్యే విధంగా అతి తేలికగా సరళంగా వివరించే ప్రయత్నం చేశారు. శ్రద్ధాళువులు ఈ అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోగలరు.
ఏ పరమాత్మ అయితే మొట్టమొదట యో బ్రహ్మాణం విదధాతి పూర్వం, బ్రహ్మదేవుని సృజించి యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై, అతడికి వేద విజ్ఞానాన్ని అనుగ్రహించాడు అంటూ కీర్తిస్తుంది అనమాట. కనుక చిన్న చీమ నుంచి పైన ఉండే మొట్టమొదటి కుమారుడైన బ్రహ్మదేవుడి దాకా ఆ బ్రహ్మ పర్యంతం సర్వభూతములు అని అర్థం అనమాట. ఈ సర్వభూతములు ఏం పేరుతో పిలువబడతాయి? క్షరములు. క్షర సర్వాణి భూతాని. క్షరము అంటే నశించేది. ఏంటి నశిస్తుంది? ఆత్మకి నాశనం లేదు. చీమలో ఉండే ఆత్మైనా, బ్రహ్మగారిలో ఉండే ఆత్మైనా, మరొక శివుడి గారిలో ఉండే ఆత్మైనా, మరొక ఇంద్రుడి గారిలో ఉండే ఆత్మ అయినా, చంద్రుడి గారిలో ఉండే ఆత్మైనా, మానవులమైన మనలో ఉండే ఆత్మ అయినా ఆత్మకి నాశనం లేదు. కానీ నశించేదొకటి, మారేదొకటి, క్షయమవుతూ ఉండేది ఒకటి ఉంది. అది దేహం. వికారములు కలిగేది దేహం. కనుక క్షర సర్వాణి భూతాని, వీటి దేహములన్నీ మారుతూ ఉంటాయి కదా, జన్మలు మారేప్పుడు దేహాలు మారుతూ ఉంటాయి. కనుక వీటన్నిటికీ క్షరములు నశించేవి, దేహములు నశించేవి అని అర్థం. వీటన్నింటికి ఒకే ఒక్క పేరు పెట్టేశాడు, క్షర సర్వాణి భూతాని. అన్ని భూతజాతమంతా క్షర శబ్దం చేత పిలువబడుతుంది. మరి ఇంకొకటి ఉంది కదా, కూటస్థోక్షర ఉచ్యతే. అక్షరులు అని మరొకరున్నారు, నశింపని వారు. క్షరం అంటే నశించేదైనప్పుడు అక్షరులు అంటే నశింపని వారు. వాళ్ళకేం పేరు? కూటస్థులు అని పేరు పెట్టాడు. కూటవత్ తిష్టతీతి కూటస్థ అని చెప్తారు. అంటే ఒక కమ్మరి పనులు చేసే వ్యక్తి ఒక దిమ్మ పెట్టి ఆ దిమ్మ మీద రకరకాల వస్తువులు చేస్తాడు. ఆ దిమ్మ ఎప్పుడు స్థిరంగా ఉంటుంది, పైన వస్తువులు మారుతూ ఉంటాయి. దిమ్మ ఎప్పుడు మారకుండా స్థిరంగా ఎలా ఉంటుందో కూటవత్ తిష్టతీతి కూటస్థ అంటారు అనమాట. అంటే భగవత్ శరణాగతి చేసి భగవద్ అనుగ్రహంతో ఈ కర్మ బంధం నుంచి, పుణ్య పాప రూపమైనటువంటి ఉభయ కర్మ బంధం నుంచి బయటపడి భగవంతుడి దగ్గరికి చేరిన వాళ్ళెవరో వారు అక్షరులు. వారికి ఇంకా దేహాలు మారవు, క్షరమయ్యే దేహాలు వారికి ఉండవు.
ఎప్పటికీ క్షరం కాని ఒక దివ్య మంగళ విగ్రహం వారికి కూడా వస్తుంది. సారూప్యత ఏర్పడుతుంది భగవంతుడితో. శంకర భగవత్పాదులు వారు చాలా అందంగా రంగనాథస్వామిని కీర్తిస్తూ ఒక అద్భుతమైన శ్లోకం చెబుతారు. ఇదం హి రంగం త్యజతామిహాంగం. ఈ శ్రీరంగంలో ఎవడైతే తన దేహాన్ని వదిలిపెడతాడో పునర్నచాంగం, తిరిగి వాడికి అంగాలు రావు. అంటే మళ్ళీ దేహం రాదు వాడికి. అంటే మళ్ళీ దేహం రాని దశ ఏమిటి? అంటే ఏ దేహం రాని దశ అని చెబుతున్నారు ఆయన? నశించే క్షరులైనటువంటి దేహాలు రావు. అంటే నశించని దేహం ఏదో వస్తుంది, అది మోక్షం. ఈ శ్రీరంగంలో ఎవరు దేహాన్ని వదులుతారో వాళ్ళు మోక్షాన్ని పొందుతారని చెబుతున్నారు శంకర భగవత్పాదుల వారు. ఏమిటి ఆ మోక్షం? ఎట్లా ఉంటుంది? జన్మంటూ రాదు, వస్తే ఇది చ అంగమేతి, ఒకవేళ తిరిగి మళ్ళీ దేహం వస్తే పాణోరథాంగం, చేతిలో చక్రం వస్తుంది, చరణేంబుగాంగం, పాదములలో గంగ ఉద్భవిస్తుంది, యానే విహంగం, ప్రయాణించాలి, వెళ్ళాలి, పయనించాలి అనుకుంటే విహంగం గరుడుడొస్తాడు, శయనే భుజంగం, పవళించాలి అంటే శేషుడొస్తాడు. అంటే అర్థం ఏమిటి? భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడి చేతిలో చక్రము, ఆయన పాదముల నుంచి గంగ, ఆయన శయనిస్తానంటే శేషుడు, ఆయన పయనిస్తానంటే గరుడు ఎలా వస్తారో భగవంతుడితో సారూప్యం ఏర్పడుతుంది. అది మోక్షంలో జరిగే దశ. మోక్ష దశలను నాలుగుగా వర్ణించినటువంటి శాస్త్రం మొట్టమొదటిది సాలోక్య, సారూప్య, సామీప్య, సాయుజ్య అని నాలుగు దశలని చెప్పింది. ఆయన లోకంలోకి అడుగు పెట్టడం, ఆయన లాంటి రూపం రావటం, ఆయనకి సమీపంగా వెళ్ళటం, ఆ స్వామితోనే అవిభాజ్యంగా కలిసిపోవటం, ఇట్లాంటి నాలుగు దశలు వస్తాయని చెప్పింది. కనుక ఇది శంకర భగవత్పాదులు వారు కీర్తిస్తారు. అంటే అక్షరులు అనేటువంటి వాళ్ళు ఈ కర్మబంధం నుంచి విడివడి పరమాత్మతో చేరుతారు కనుక ఇక వారికి దేహాలు మారటం అంటూ ఏం ఉండదు కనుక వారు అక్షరులు. నశించని ఒక దివ్య మంగళ విగ్రహం వచ్చింది అంటే వారు చాలా గొప్పవాళ్ళు. అంటే కింద సృష్టిలో ఉండేటువంటి బ్రహ్మాదుల దాకా అక్షరులు అనబడతారు. ఇది మనమెవరని చెప్పిన మాటలు కావు, నేరుగా కృష్ణ పరమాత్మ భగవత్ శబ్దవాచ్యుడైన స్వామి పరమాత్మ చెప్పినటువంటి మాటలు. పురుషోత్తమ ప్రాప్తి యోగం భగవద్గీతలో చదవండి, అందరి దగ్గర లభిస్తుంది. ద్వావిమౌ పురుషౌ లోకే, ఇద్దరు పురుషులున్నారు అర్జున. క్షరశ్చాక్షర ఏవచ, ఒకడిని క్షరుడంటారు, రెండో వారిని అక్షరుడంటారు. క్షర సర్వాణి భూతాని, సర్వభూత జాతము క్షరులని పిలువబడతారు. కూటస్థోక్షర ఉచ్యతే, పరమాత్మ దగ్గరికి చేరినటువంటి ముక్తాత్మలు ఏవైతే ఉంటాయో ఈ జీవాత్మలలో ఆ ముక్త జీవులన్నీ కూడా అక్షరులని పిలువబడతారు. ఇక్కడికి వదిలిపెట్టలేదు, ఇంకా మూడో వాడు ఒకడున్నాడు. మనం రెండు అనుకుంటున్నాం, అన్నీ ఒకటే అనేవాళ్ళు మూడు ఉన్నాయని కర కృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. ఇది తెలుసుకోవాలి. ఏం చెప్పాడు ఆయన? ఉత్తమ పురుషస్త్వన్య, ఇంకొకడు ఉన్నాడయా, ఈ ఇద్దరు కాదు, క్షర అక్షరులు కాకుండా ఉత్తమ పురుషుడు ఒకడున్నాడు. ఉత్తమ పురుషస్త్వన్య పరమాత్మేత్యుదాహృత.
ఆయననే పరమాత్మ అంటారు. జీవాత్మలన్నీ వెళ్ళిపోయాయి. జీవాత్మల్లో రెండు విభాగాలు చెప్పాడు, క్షర అక్షర. రెండు రకములుగా ఉంటూ దేహములు మార్చుకుంటూ ఉండే క్షరులైన, దేహాలు మారకుండా శాశ్వతంగా ఒక దివ్యమంగళ భగవత్ సారూప్యమైనటువంటి దివ్యమంగళ విగ్రహాన్ని పొందిన ముక్తాత్మలైన, వీటన్నిటికంటే విలక్షణమైన వీటన్నింటిలో ఉండే పరమాత్మ ఒకడున్నాడయా, మూడవ వాడు. ఉత్తమ పురుషస్త్వన్య పరమాత్మేత్యుదాహృత యో లోకత్రయమావిశ్య బిభర్తి అవ్యయ ఈశ్వర. అవ్యయ వ్యయం కానివాడెవడో, ఎవడైతే ముల్లోకములను వ్యాపించి ఉన్నాడో, యో లోకత్రయమావిశ్య ముల్లోకములను వ్యాపించి వశీకృతంగా ఉంచుకుంటాడో ఈశా. ఇప్పుడు నేను ఇక్కడుండి అక్కడ లేకపోయాను అనుకోండి, అప్పుడు నేను అక్కడ ఉండేవాడిని కంట్రోల్ చేయలేను కదా. నేను ఎక్కడ వరకు ఉంటానో అక్కడ వరకే కంట్రోల్ చేయగలను. కనుక నేను ఇక్కడ అక్కడ అంతటా ఉండగలిగితే మాత్రమే సర్వజీవరాశి మీద నా అధికారం చెల్లుతుంది. అన్నీ నా అధీనంలో ఉంటాయి, నేను కంట్రోల్ చేయగలుగుతాను. దాన్ని చెప్పేది విష్ణు శబ్దం అండి. విష్ణు అంటే విషుల్ వ్యాప్తం అని ఒక ధాతువు. విశ్వం వేవేష్టి ఆప్నోతీతి విష్ణు. విశ్వం మొత్తమంతా వ్యాపించి ఉండేది వ్యాపనశీలము కలిగిన వాడు ఒక్కరే ఉన్నారు పరమాత్మ. అది పరమాత్మకుండే గుణం అండి. ఇక మిగతా వాళ్ళకి ఎవరికి ఆ వ్యాపనశీలం ఉండదు. ఎక్కడో జరుగుతున్నటువంటి దానిని యోగశక్తితో దర్శించి గుర్తించి ఇక్కడి నుంచి మాయమై అక్కడ ప్రత్యక్షం కావచ్చేమో తప్ప, ఒకే సమయంలో ఒకే కాలంలో సర్వభూతములలోనూ సర్వ పదార్థములలోనూ సర్వ అణువులలోనూ వ్యాపించుండేవాడు ఒకడే ఒక్క ఆయనకే విశ్వం వేవేష్టి ఆప్నోతీతి విష్ణు. విషుల్ వ్యాప్తౌ వ్యాపనశీలము కలిగిన వాడు విష్ణు శబ్దం దాన్ని చెబుతుందండి. కనుక ఆయనని పరమాత్మ అంటారు. ఆయన మూల్లోకములను వ్యాపించి ఉండి అన్నింటినీ నియమనం చేస్తాడు. ఈశిత్వం అంటారు ఆ గుణాన్ని. అది చెప్తున్నాడు అనమాట రెండో శ్లోకం స్పష్టంగా. ఆయన మూడో వాడు ఉన్నాడు ఉత్తమ పురుషస్త్వన్య, వాడిని పరమాత్మ అంటారు. ఎవరైనా యో లోకత్రయమావిశ్య బిభర్తి అవ్యయ ఈశ్వర, ఎవడు అవ్యయుడై ముల్లోకములను నింపి వ్యాపించి దాన్ని కంట్రోల్ చేయువాడెవరో వాడు. భగవంతుడు అక్కడికి ఆపలేదు ఆ రెండు శ్లోకాలు చెప్పి, యస్మాత్ క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమ అతోస్మి లోకే వేదే చ ప్రథిత పురుషోత్తమ అని చెప్తాడు. స్పష్టపరుస్తాడనమాట. యస్మాత్ క్షరమతీతోహం, ఎవడైతే క్షరుల కంటే అతీతుడో, అక్షరాదపి చోత్తమ, ఎవరైతే అక్షరుల కంటే ఉత్తముడో, అతోస్మి లోకే వేదే చ ప్రథిత, లోకమునందు వేదన్నందు కూడా అతడు చాలా సుప్రసిద్ధుడయ్యాడు. ఏమని? పురుషోత్తమ.
ముందు చెప్పాడు పైన పరమాత్మ అంటే ఆయనేనైనా పురుషోత్తముడను చెప్పడ్డాడు. అహం తనని సూచించుకుంటూ ఆ అక్షర్ల కంటే అహం నేను ఉత్తముణ్ణి, అందుకే నన్ను వేదములు లోకములు కూడా పురుషోత్తముడని పిలుస్తాయి అని పురుషోత్తమ ప్రాప్తి యోగను స్పష్టపరిచాడు. ఇంత స్పష్టంగా జీవాత్మల కంటే ప్రకృతిలో ఉండే అన్ని వస్తువుల కంటే నేను విలక్షణుణ్ణి రాబాబు, నన్ను పరమాత్మ అంటారు, పురుషోత్తముడు అంటారని ఇంత స్పష్టంగా భగవద్గీతలో స్వామి చెబుతున్నా అన్నీ ఒకటే, అందరూ ఒకటే. ఇది క్లారిటీ లేని మాట, మోసపూరితమైన మాట, అబద్ధ పదే పదే చెప్పడం వల్ల నిజమవుతుందని నమ్మకంతో మాట్లాడుతున్న మాట తప్ప మరొకటి కాదు. శాస్త్రం చాలా స్పష్టపరిచింది. అది మనకి పౌరాణిక ఐతిహాసికమైన వాంగ్మయమంతా దీన్ని నిరూపిస్తుంది అన్నమాట. భగవద్గీతలో ఎన్నిసార్లు చెప్తాడు, కామైస్తైస్తై అపహృత జ్ఞానా ప్రపద్యంతే అన్యదేవతా అన్నాడు. భగవానుడే వేరు చేసి చెబుతున్నాడు, కామము చేత, కోరిక యొక్క ఉద్ధృతి చేత చాలామంది అన్య దేవతలను ప్రపత్తి చేస్తారని చెప్తాడు ఆయన భగవంతుడు. ఏత్వన్య దేవతా భక్తాహ దగ్గర కూడా అన్యదేవత ప్రయోగం చేస్తాడు ఆయన. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాః యాంతి మద్యాజినోపి మాం అని చెప్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పాలి ఈ వేరు చేసుకోవడాన్ని అంటే, యాంతి దేవవ్రతాన్ దేవాన్, వాళ్ళు దేవతలనే పొందుతారు. పితృన్ యాంతి పితృవ్రతాన్, పితృదేవతలను ఆరాధించే వాళ్ళు పితృదేవతలను పొందుతారు. భూతజాతములను ఆరాధించువారు భూతేజ్యాహ భూతాని యాంతి, భూతములను ఉపాసించువారు భూతములను పొందుతారు. యాంతి మద్యాజినోపి మాం, నన్ను ఉపాసించువారు, నన్ను యజించువారు నన్ను పొందుతారు. ఎంత స్పష్టంగా మళ్ళీ ఇక్కడ మళ్ళీ స్వామి కేటగరైజ్ చేసి చెప్తాడు. భగవద్గీతలో కూడా ఆయన ఏత్వన్య దేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితా, ఎవరైతే ఇతర దేవతలను కూడా అన్యదేవత ప్రయోగం చేసి చెప్తాడు, అన్యదేవతల్ని ఉపాసిస్తున్నారు. ఏతు అన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితా తేపి మామేవా, వారు కూడా నన్ను పూజించినట్లే కౌంతేయ అవిధిపూర్వకం. కానీ అది విధి కాదు, ఒక ఒక విధానం అంటామే, ఒక సరళమైన ఒక సక్రమమైన ప్రామాణికమైన పద్ధతి కాదు. అవిధి అంటే ఏంటి? మనమందరం పాటించవలసిందేదో అది విధి, దాన్ని తప్పడం కదా అవిధి అంటే. అంటే ఎందుకు అవిధి అనే ప్రయోగం చేశారు అక్కడ? తాను వారందరికీ అంతర్యామిగా ఉంటాడు, అది గుర్తించటం లేదు మనం అని, వాళ్ళందరినీ సమమని అన్నీ ఒకటని భావిస్తూ అన్నింటినీ పరమాత్మ తుల్యంగా భావించడం అవిధి అని స్వామి చెబుతుంటే, ఈ భేదం చూస్తే నరకాలు వస్తాయి, పాపాలు వస్తాయి అనే శ్లోకాలు ప్రచారం చేయటం అత్యంత విరుద్ధం భగవద్గీతకి. ఇలా ఒక చోట కాదు, ఎన్ని చోట్ల చెప్పాడు స్వామి, ఒకటి రెండు చోట్ల అడుగడుగునా భగవద్గీతలో ఇది చెప్పే ప్రయత్నమే చేశాడు భగవద్గీత, దీనిని నిరూపించే ప్రయత్నమే చేశారు. మొత్తం కృష్ణావతారం అంతా కూడా వేదం ఏ సారాన్ని చెబుతుందో ఆ వేద సారంలో పరమాత్మ గీత ద్వారా నిరూపించాడు.
విశ్వరూప సందర్శన యోగంలో అతను చెప్పాడు, నేను ఎవరు అన్నారు. కొన్ని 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 పేర్లు తీసుకున్నాడు. చంద్రుడు నేనే అన్నారు, సూర్యుడు నేనే అన్నారు.
విభూతి యోగంలో చెప్తాడు ఆయన.
విభూ విభూతి విభూతి యోగంలో సుస్పష్టంగా వారు చెప్పారు.
అంటే విశ్వరూప సందర్శన యోగంకి ముందు ముందు చెప్పాడు.
ముందు ముందున్నది విభూతి, ముందు విభూతి యోగం లోపల తాను ఎవరన్నారు, ఆ తర్వాత విశ్వరూప సందర్శనం చేశారు, చూపించారు.
అవును చెప్పాడు. అవును, ఎవరని చెప్పాడు.
చూపించిన దాంట్లో కూడా అన్ని స్వరూపాలు అక్కడ ఉన్నాయి.
అవును
ఉన్నప్పుడు అక్కడ లేనిది వ్యాస భగవానుడే ఇచ్చినది కదా భగవద్గీత కూడా.
అవునండి, అవును
వ్యాస భగవానుడు చెప్పినది మహాభారతంలో ఉన్న రహస్యాన్ని మించి ఇతరత్ర పురాణము ఏదైనా భగవానుడు చెప్పిన విభూతి యోగాన్ని అలాగే విశ్వరూప సందర్శన యోగాన్ని ఖండించడానికి ఏమైనా ఆస్కారం ఉందా?
అవును. అంటే ఇప్పుడు ఈ ప్రశ్నకి మనం కొంత పునాదిలా కొంత ప్రిఫిక్స్ కొంత తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన పెద్దవాళ్ళు మనకొక ప్రమాణ విధానాన్ని చెప్పారు. ప్రమాణం అంటే ఏది నిజం లేకపోతే ఏది మనం గుర్తించి అనుసరించాలో మనకి చెప్పేటువంటి ఒక కొలమానం ప్రమాణం. దానికి ఒక విధానం చెప్పారు పెద్దవాళ్ళు.